హాయ్ అండి, వాతావరణం చల్లగా ఉంది కదా, వేడివేడిగా బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ కాంబినేషన్ సూపర్గా ఉంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారండి, ఎంజాయ్ చేస్తూ తిన్నారు. స్కూల్లో హడావిడిగా తింటారు కదా, ఇంటి దగ్గర మనస్ఫూర్తిగా తిన్నారు. అయితే ఈ బగారన్నం ఎలా చేసానో చూసేద్దాం రండి. వాతావరణం చల్లగా ఉందనేసి నేను బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకని ముందుగా మసాలా స్పైసెస్ వేసేసుకుని జీడిపప్పు కూడా వేసుకుని చూడండి మసాలాలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు వెజిటేబుల్స్ వేసేసుకున్నాము. పచ్చిమిర్చి, బంగాళదుంప, టమోటా, ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు వేసేసుకుని చూడండి ఇవి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరు పెట్టుకున్న మసాలా, ధనియాల పొడి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
నువ్వు వస్తావని అస్సలు ఊహించలేదు కదా. నా కూతురు పెళ్లి అని మెసేజ్ పెట్టావు. కనీసం రారా అని కూడా అనలేదేంటి? నువ్వు బిజీగా ఉంటావని. బిజీ
ఇలా మసాలా వేసుకున్నప్పుడు బయటికి మసాలా స్మెల్ అనేది వెళ్ళకోకుండా ఉంటే మనకి బగారా రైస్ బాగుంటుందండి. చూడండి మసాలా అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా వేసుకుని, కొత్తిమీర అయితే మాకు దొరకట్లేదండి, అందుకే పుదీనా వేస్తున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాము.
అవును, పెళ్లి నా చెల్లిదైతే ఊరందరూ పెళ్లి కూతురులా తయారైంటే.
మీరు బియ్యం ఎన్ని తీసుకుంటున్నారో గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున పోసుకోండి.
చూసుకుంటున్నాను కదా.
ఇప్పుడు ఎసరు తెరలు కాగాక బియ్యం వేసుకు ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా దాగపెట్టుకుని ఆయిల్ పోసుకుని ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి వేయించుకుందాం. మూత పెట్టి మగ్గించుకుందాము. చూడండి ఇప్పుడైతే జాజికాయ పొడి, కసూరి మేతి వేసుకుందాము. కసూరి మేతి వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
మా ఇంటికెళ్ళి మామ మా అమ్మ పొద్దున్న.
అలాగే తగినంత ఉప్పు వేసుకోండి. చూడండి ఎసరైతే బాగా తెరిలిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకుని బియ్యం పోసేసుకుందాము.
బగారా రైస్ చేయడం రాని వాళ్ళకి ఒక చిన్న టిప్ చెప్తానండి. మనము ఉప్మా చేయడం చాలామందికి వచ్చు. అలాగే ఉప్మా చేసినప్పుడు మనం వెజిటేబుల్స్ ఎలా వేస్తామో తాలింపులు తీసేసి మసాలా స్పైసెస్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసుకుంటే బగారా రైస్ తయారైపోతుంది కదా. రవ్వ బదులు బియ్యం వేస్తాం అంతే. ఇప్పుడైతే బియ్యం వేసేసుకుందాము. బియ్యం వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ప్రెషర్ కుక్కర్లో తయారు చేస్తున్నాం కదండి, మనం విజిల్ పెట్టినప్పుడు ఇదంతా మనకు పైకి వచ్చేస్తుంది, అయినా ఏం పర్లేదు. అదే గిన్నెలో అయితే అంతా అడుక్కెళ్ళిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక నీట్గా చికెన్ అయితే కడిగి వేసేసుకుందాము. నీట్గా రెండు సార్లు కడుక్కోండి, వర్షాకాలం కదా. అవసరమైతే కొంచెం సాల్ట్ వాటర్లో వేసైనా కడగచ్చు. చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు మనము విజిల్ పెట్టుకుందాము. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మూడు విజిల్స్ వేయించుకుందాం. ఇప్పుడు కర్రీలో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, కర్రీ అయితే ఇలా చికెన్ వేసాక వాటర్ ఇలా వస్తుంది కదా, అప్పుడు మనం ఉప్పు కారాలు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్నాం కదా, అలాగే కారము. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. నేనైతే వాటర్ పోయిను, చాలా వాటర్ అనేది మనకి అవుతుంది కదా. ఈ వాటర్తో కర్రీ ఉడికించుకుంటే ముక్క చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని నూనె పైకి తేట వరకు ఉడికించుకుని మసాలా వేసుకుని దించేసుకుందాం. చూడండి, వేడివేడిగా bagara rice chicken curry ready అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాము.
ఎక్కడ కూర్చో. ఇటు సార్ నాకు నాకు ముందు తెస్తాను అయితే.
చాలా బాగుందండి, సూపర్ ఉంది. వాతావరణం చాలా చల్లగా ఉండడంతో ఈ వేడివేడిగా బగారన్నము అలాగే చికెన్ కర్రీ తింటుంటే చాలా అంటే చాలా బాగుందండి. మా విలేజ్లో అయితే పలావ్ అని పిలుస్తారు. అయితే చాలామంది బగారా అన్నం అంటే తెలుస్తుంది కాబట్టి నేను బగారా అన్నం అని చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.